తలలోపలి కన్నులు మూయబడినప్పుడు మనిషి ఏం చేస్తాడు? తనకు తానే హాని కలగజేసుకుంటాడు. తాను కొమ్మ మీద కూర్చుంటాడు, దాన్ని నరుక్కుంటుంటాడు మొదటి నుండి. అలా నరుక్కుంటే వాడే కింద పడతాడు, నడ్డి విరుగుతుంది. కానీ వాడు చెప్పినా వినడు. అరే నీకే నష్టం రా, నీకే డేంజర్ అంటే అయితే ఇందులో నేను ఇలాగ చేస్తానంటాడు. ఈ యుగ సంబంధమైన దేవత అనేవాడు ఒకడు ఉన్నాడు. అదృశ్య శక్తి, ఒక చీకటి శక్తి, అంధకార శక్తి. భూ ప్రజలందరి తలలోపలి కళ్లకు వాడు గుడ్డితనము కలగజేశాడు. అందుకొరకు ప్రజలు సువార్త విన్నప్పుడు ఇంత వ్యతిరేకిస్తున్నారు. దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనబరిచే సువార్త ప్రకాశం వారికి ప్రకాశించకుండునట్లు. అందుకే ఏ ప్రచారమైనా వింటారు, నవ్వుతారు, పోనీలి అనుకుంటారు. వాడు చెప్పగానే అయిపోయిందా, వాడు చెప్పగానే మనం ఆ సబ్బు కొనేస్తామా, వాడు చెప్పగానే మనం ఆ నూనె కొంటామా అనుకుంటారు. కానీ యేసు అంటే మాత్రం కోపం వచ్చేస్తుంది, ద్వేషం కలుగుతుంది, చంపి పారేయాలి వీడిని అన్నంత ద్వేషం వస్తుంది. ఇది మానవ సహజమైన ద్వేషం కాదు, మానవాతీతమైన ద్వేషం. ఎందుకు యేసు అనగానే ఇంత డిస్టర్బ్ అయిపోతారు జనం అంటే, యేసు యొక్క చరిత్ర మనం మూడు ముక్కల్లో తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. చదివిన లేఖన భాగంలో అసలు యేసు ఎవరో చెప్పాడు. మొట్టమొదట యేసు ఎవరు అంటే ఆయన మరియ కుమారుడు అనుకుంటున్నాము, అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు, యూదుడు, యూదుల వంశంలో పుట్టాడు, ఇశ్రాయేలులో పుట్టాడు, ఏదేదేదేదో అనుకుంటున్నాం. కానీ అసలు ఆయన ఎవరు అంటే యోహాను, యేసునాథుని శిష్యుడు, ప్రథమ శిష్యుల్లో ఒకడైన యోహాన్ అనే భక్తుడు రాస్తున్నాడు. యేసు ఎవరంటే ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. దేవుని వద్ద ఉండిన వాక్యము ఏమై ఉండెను? సాక్షాత్తు ఆయన దేవుడే అయి ఉండెను. అక్కడ నుండి మొదలైంది యేసునాథుని చరిత్ర. యేసునాథుని చరిత్ర బెత్లెహేములో మొదలు కాలేదు, నజరేతులో మొదలు కాలేదు.
అసలు బెత్లెహేము లేదు, నజరేతు లేదు, దావీదు లేడు, అబ్రహాము లేడు, ఇశ్రాయేలు జనాంగం లేదు, ఈ భూగోళమే లేదు, విశ్వమే లేదు, బ్రహ్మాండమే లేదు. అక్కడ నుండి స్టార్ట్ అయింది. ఆదియందు ఏమున్నది అంటే వాక్యం ఉండెను. ఆ వాక్యము ఉండేనా? ఉండేనంటే ఎక్కడ ఉండేను సార్? ఏ ఊర్లో ఉండేను? ఏ జిల్లా? డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ లాగా ఏమన్నా అడ్రస్ ఉందా ఆయనకు? వాక్యం ఉండేనంటున్నావు, ఏడ ఉండేను సార్ అంటే ఏడ ఉండేనంటే అప్పుడు ఏ కాలనీ లేదు, ఏ దేశం లేదు, అడ్రస్ చెప్పడానికి పిన్ కోడ్ లేదు, ఏం లేదు, ఖండాలు లేవు, గ్రహాలు లేవు, నక్షత్ర మండలాలు లేవు, ఏమీ లేదు. ఆది యందు ఏం అడ్రస్ చెప్పాలి? ఎక్కడ ఉన్నాడంటే దేవుని యొద్ద ఉండెను. శబాష్, ఒక అడ్రస్ దొరికింది, దేవుని యొద్ద ఉండెను. దేవుని వద్ద ఉండిన ఈ వాక్యం ఏమై ఉండెను? ఆయన దేవుడై ఉండెను. సాక్షాత్తు ఆయన దేవుడై ఉండెను. దేవుని వద్ద ఉండినటువంటి వాక్యం ఆయన ద్వారా సమస్తము కలిగెను. నక్షత్రాలు, సూర్య చంద్ర నక్షత్రాలు, గ్రహమండలాలు, గెలాక్సీలు, నెబ్యులాలు, సకల చరాచర ప్రాణికోటి, జీవకోటి అన్నీ పిపీలికాది బ్రహ్మాండ పర్యంతం, పరమాణువు మొదలుకొని బ్రహ్మాండ పర్యంతం ఆయన ద్వారానే కలిగెను. వాక్యమనే నామము పెట్టబడిన ఆయన సృష్టికర్త. ఆయన తర్వాత ఒక పని చేశాడట. ఏం చేశాడంటే, వాక్యమై ఉన్నప్పుడు దేవుని వాక్యము అనే నామము పెట్టబడినటువంటి మహాదేవుడై ఉండినప్పుడు ఆయనకు శరీరం లేదు, ఆయనకు శరీరం లేదు, ఆత్మరూపుడు, సర్వాంతర్యామి. ఆయన ఏం చేశాడంటే పద్నాలుగో వచనంలో ఆ వాక్యము శరీరధారి ఆయను, ఆ వాక్యం శరీరమును ధరించుకొనెను. నాకు చాలా ఇష్టమైనటువంటి జోధ్పూరి సూట్ వేసుకొని వచ్చాను, రాజీవ్ గాంధీ టైపు. కానీ ఇక్కడికి వచ్చినాక అందచందాల మాట పక్కన పెట్టు, ముందు ఇక్కడ ఈ చలికి తట్టుకోవాలని చెప్పి పైన స్వెటర్ వేసేసా. ఎవరైనా ఏమని అనుకుని బాగుండని బాగోకపోని, ముందు వెచ్చగా ఉండాలి బాబు.
నేను వేసుకున్న ఈ స్వెటర్ లాగా వాక్యమని ఆ దేవుడు శరీరమును తొడుక్కున్నాడు. రక్తమాంసములు, ఎముకలు, నరములు, కండరములతో కూడిన ఒక మానవ దేహమును తొడుక్కున్నాడు. ఆ శరీరము లేకుండా ఆయన యుగ యుగాలున్నాడు. అంతము లేనివాడు, ఆది లేనివాడు, ఆది మధ్యాంతములు లేని ఆ మహాదేవుడు ఒకానొక ఘట్టములో కాలము లోపల ప్రవేశించి, మానవలోకములో ప్రవేశించి రక్తమాంసాల దేహాన్ని కోటు తొడుక్కున్నట్టు తొడుక్కున్నాడు. అలా తొడుక్కోవడమే క్రిస్మస్. That is Christmas. శరీరము లేని ఆత్మరూపుడైనటువంటి శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మం, మాంసయుక్తమైన శరీరం తొడుక్కోవడమే క్రిస్మస్. దాన్ని అవతారము అంటారు. అవతారం అంటే కిందికి దిగి వచ్చుట, stepping down and down and down, కిందికి దిగి దిగి దిగి. అవ అంటే కిందికి, తరించుట అంటే దాటుట. అనేక మెట్లు కిందికి దిగి ఆ ఉన్నత లోకము నుండి ఈ మట్టి లోకంలోనికి మనుషుల్లో ఒక మనిషిలాగా వచ్చేసాడు ఆయన.